అమెరికాలోని ఆస్టిన్ దగ్గరలో ఉన్న ఒక వాటర్ ఫాల్స్కి అయితే మిమ్మల్ని తీసుకువెళ్తాను ఈరోజు. చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు వీడియో చూడండి. హాయ్ అండి అందరికీ. మేము స్టార్ట్ అయిన రోజు ఫుల్గా వర్షం అండి. చాలా బాగుంది వెదర్ అయితే మాత్రం. నాకు ఇలాంటి వెదర్ చాలా ఇష్టం. కిందకైతే దిగి ఇంకా కార్ అయితే ఎక్కేసాము. దారంతా మాత్రం చాలా బాగుంటుంది. మన ఛానల్లో దీనికి ముందు ఒక international gem and jewellery show video ఒకటి పెట్టాను. అండ్ కొన్ని క్యాంపింగ్ వీడియోస్ పెట్టాను, లాస్ వేగస్ సిరీస్ పెట్టాను, ఆస్టిన్ సిరీస్ పెట్టాను. చాలా బాగుంటాయి ఆ వీడియోస్ అయితే మిస్ అవ్వకండి. రెసిపీస్ కూడా ఉంటాయి చూడండి. దారంతా మాత్రం చాలా బాగుందండి. మేమైతే లంచ్కి నియరెస్ట్ ఒక పార్క్ ఉంటే అక్కడైతే ఆగిపోయాము. మేమైతే లంచ్ వెనకాలే తీసుకువెళ్ళిపోయాము ఆ రోజు. ఇంకా బాగా వర్షం ఉందన్నమాట విపరీతంగా. ఇంకైతే మేము క్యారీ చేసాము లంచ్ అయితే మాత్రం. ఇక్కడైతే హౌసెస్ బాగున్నాయని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఒక పార్క్లో ఆగామన్నమాట. ఒక కొన్ని విలేజెస్ దాటుకొని వెళ్ళాలి. ఈ పార్క్ అయితే మాత్రం చాలా పెద్దది ఉంది. మేమైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూడటము. చాలా బాగుంది. వెదర్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేసింది. మేము లంచ్కి ఆగినప్పుడు వర్షం తగ్గిపోయింది. మళ్ళీ కార్ ఎక్కేసరికి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం అయితే. ఫుడ్ అయితే మాత్రం అమెరికాలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలాగ బయటకు వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీగా తీసుకువెళ్ళిపోండి. ఎందుకంటే మనకి అవైలబిలిటీ అయితే ఉండదు. మాకు దగ్గరలో మళ్ళీ ఇంకొక ప్లేస్ అయితే బాగుంది అని చెప్పేసి అక్కడ ఆగామన్నమాట. ఇక్కడ లేక్ కనపడుతుంది కదా, లేక్ ఆపోజిట్లో స్టెప్స్ ఉండి పైకి వెళ్ళాము మేము. ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. కానీ మరీ దీని గురించే వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఒక ట్రిప్ లాగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దారిలో మీరు ఏమైనా టచ్ అయితే అక్కడికి వెళ్ళి చూసి రావచ్చు అనమాట. ఇక్కడైతే పార్కింగ్ చేసాము. కింద పైకైతే స్టెప్స్ వెళ్తున్నాము. ఇక్కడ స్టెప్స్ అయితే మాత్రం పూర్వం ఒకప్పటి రోజుల్లో ఉండేవి కదా, రాతి కట్టడాలు అనేవారు, అలా ఉన్నాయన్నమాట స్టెప్స్. ఎక్కడం అయితే చాలా కష్టంగా అనిపించింది, కానీ చూడటానికైతే మాత్రం చాలా బాగుంది. పైకి వెళ్ళి చూసామన్నమాట. ఇక్కడ పిక్నిక్స్ కూడా చేసుకోవచ్చు చక్కగా. ఈ షెడ్ కూడా ఉంది కదా. మేము ట్రయల్స్కి అయితే వెళ్ళలేదండి. ఒక స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయి జస్ట్ చూసి ఇక్కడ నుంచి అయితే చాక్రిడ్జ్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోయాము. చూడండి మొత్తం అంతా చూపిస్తాను ఒకసారి కెమెరా తిప్పైతే. స్టెప్స్ అయితే మాత్రం చూడండి ఇలా ఉంది. పక్కన వుడ్తో కడతారు కదా మనకి సపోర్ట్గా, అలా కట్టారనమాట. అవి గట్టిగా మనము సపోర్ట్ తీసుకోవడానికి కూడా లేదు. ఒకసారి ఇలా పట్టుకొని చక్కగా స్మూత్గా వెళ్ళిపోవాలి, అంతేగాని గట్టిగా నెట్టకూడదు, నెట్టితే పడిపోయేలా ఉన్నాయన్నమాట. స్టెప్స్ అయితే మాత్రం ఎక్కలేకపోయానండి నేనైతే మాత్రం. చాలా ఎత్తుగా ఉన్నాయి ఈ స్టెప్స్ అయితే మాత్రం, కానీ కొన్నే ఉన్నాయి స్టెప్స్. మహా అయితే ఒక 100 స్టెప్స్ ఉంటాయి అంతే. ఇక్కడైతే పైకి వెళ్ళిపోయి ఒకసారి చూద్దాం మనం.
ఇక్కడ నుంచి చూస్తే చూడండి మొత్తం అంతా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది. ఒక ఫారెస్ట్ లాగా ఫీల్ అయ్యామన్నమాట మేము. ఇలాంటి ఈ ప్లేసెస్లో కొంచెం ఫొటోస్ తీసుకోవడానికి, ఎవరైనా రీల్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలాంటి ప్లేసెస్ అయితే చాలా ఉంటాయండి టెక్సస్కి దగ్గరలో. దగ్గరలో అంటే మేమున్న ప్లేస్కి అయితే 3 అవర్స్ జర్నీ, 4 అవర్స్ జర్నీలో అయితే చాలా ఉంటాయి చెప్పాలంటే. మేమైతే పైకి స్టెప్స్ ఎక్కాం కదా, చాలామంది పిల్లలు వచ్చి ఉన్నారు ఆల్రెడీ, స్కూల్ స్టూడెంట్స్ అనుకుంటా. ఈ బంగ్లా అయితే బాగా కనపడుతుంది, కానీ మేమైతే దగ్గరికి వెళ్ళలేదు, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇక్కడైతే చుట్టూ చాలా బాగుందండి పైన కూడా, కానీ పైన ఇంకా తిరగలేదన్నమాట. మాకు అప్పటికే లేట్ అయిపోయింది వర్షం వల్ల. మేము చాక్రిడ్జ్ వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పటికి టైం ఎంత అయిందనుకుంటున్నారు? దాదాపు 4:30 to 5 అయిపోయిందనమాట. సో ఇంక వెళ్ళిపోవాలని చెప్పేసి మేము వెళ్ళిపోయాము. ఇక్కడ మ్యాప్స్ అయితే మాత్రం ప్రతి ప్లేస్లో ఉంటాయి, ట్రయల్స్ ఎలా వెళ్ళాలి అనేది ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బిల్డింగ్ అంతా చూడండి, చూపిస్తున్నాను. చాలామంది అయితే వచ్చి ఉన్నారు ఆల్రెడీ పైన. మేమైతే ఇంకా కిందకి దిగి కొంచెం సేపు అయితే ఫోటోషూట్ చేసుకొని పిల్లలకి మాకు కూడా ఇంకా కార్ అయితే ఎక్కేసామండి. 2 ఫ్యామిలీస్ కలిసి అయితే వెళ్ళాము మేము. అలా ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ ఒకే కార్లో వెళ్తే చాలా బాగుంటుంది ఫీలింగ్ అయితే. అది పెద్ద కార్ అన్నమాట, అందు గురించి 2 ఫ్యామిలీస్ అయితే వెళ్ళిపోయాము ఒకే కార్లో. అలా వెళ్ళినప్పుడు పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, అండ్ మనకి కూడా బాగుంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాం నిజంగా చెప్పాలంటే. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ స్టెప్స్ నుంచే పైకి వెళ్ళామన్నమాట. ఇంకా కార్ అయితే ఎక్కేసి మేమైతే చాక్రిడ్జ్ వాటర్ ఫాల్స్కి అయితే ఫైనల్గా వెళ్ళిపోతున్నాము. చాక్రిడ్జ్ వాటర్ ఫాల్స్ ఆస్టిన్కి దగ్గరలో ఉందండి. దాదాపు ఆస్టిన్కి ఇంకా హాఫ్ అన్ అవర్ are 45 minutes అలా ఉందన్నమాట. ఇక్కడ హౌసెస్ చూడండి చాలా బాగుంటాయి. విలేజ్ సైడ్ వెళ్తే మాత్రం హౌసెస్ ఎక్సలెంట్ ఉంటాయి. నిజం చెప్పాలంటే నాకు ఒక కోరిక ఉందన్నమాట, ఇలాంటి హౌస్లోకి వెళ్ళి ఒక్కరోజైనా ఉండాలని. చూద్దాం మరి అది నెరవేరుతుందో లేదో అని. ఒక పూర్వకాలం హౌస్ కూడా నేను వీడియో చేసి పెట్టాను. 4-5 వీడియోస్ వెనక్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది హౌస్ మొత్తం ఎలా ఉంటుందా అప్పట్లో అని చెప్పేసి ఉంటుందన్నమాట. దారిలో ఇలా సెమెటరీ అయితే కనిపించిందండి. చాలా బాగుంటాయి ఇక్కడ సెమెటరీస్ అయితే. శ్మశానం అంటారు కదా, అదే అన్నమాట. చాలా ఉన్నాయి ఒకే దగ్గర అని ఒక చిన్న వీడియో అయితే తీసాను, మీరు చూస్తారని. అండ్ ఫైనల్గా అయితే మేము ఇది దాటుకొని కొంచెం సేపు అయితే ప్రయాణించి మళ్ళీ మా ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. అదే చాక్రిడ్జ్ వాటర్ ఫాల్స్ అనమాట. మేము వెళ్ళేసరికి దాదాపు ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఎలౌ చేస్తారో లేదా అని చిన్న డౌట్. అండ్ వచ్చి పార్క్ చేసుకొని రెస్ట్ రూమ్కి వెళ్ళేసరికి షాక్ అనమాట, అస్సలు బాగాలేదు రెస్ట్ రూమ్స్. నేను ప్రతి వీడియోలో కూడా రెస్ట్ రూమ్స్ గురించి చెప్తాను, ఎందు గురించి అంటే అది కూడా ఇంపార్టెంట్ కాబట్టి మనకి. ఇక్కడ ఈ రిజర్వాయర్ లాగా జస్ట్ వాటర్లా ఉంది కదా, ఇది చూసి ఇంతేనా అనుకున్నాం ఫస్ట్ అయితే. దీని గురించే ఇంత దూరం వచ్చామని ఫస్ట్ అయితే అనిపించింది. కానీ ట్రైల్కి వెళ్ళి చూస్తే మాత్రం అద్భుతంగా అనిపించిందండి. మేమైతే చిన్నపిల్లలాగా వాటర్లోకి దిగి చక్కగా ఆడుకున్నాం అన్నమాట. స్టార్టింగ్లో చూపించాను కదా వాటర్ ఫాల్స్, అదే ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సరైన గైడెన్స్ అయితే ఇవ్వడానికి ఏమీ లేదండి, మనము చూసుకొని వెళ్ళాల్సిందే. ఇక్కడ ట్రైల్ అయితే ఉంది, మేమైతే ట్రైల్కి వెళ్తున్నాము. ఇక్కడ మధ్య మధ్యలో వుడెన్ బ్రిడ్జెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫారెస్ట్లా ఉందన్నమాట. కొంచెం దూరం అయితే వాక్ చేయాలి. దాదాపు 1.5 మైల్ నుంచి 2 మైల్స్ వరకు అయితే వాక్ ఉందండి. మా వాడైతే చూడండి ఫస్టే వెళ్ళిపోతున్నాడు ముందే నడుచుకుంటూ. అండ్ ఇక్కడైతే మాత్రం వాటర్ ఫాల్స్ ఎక్సలెంట్గా ఉందండి. వాటర్ అయితే మాత్రం ట్రాన్స్పరెంట్గా ఉందన్నమాట. లోపల అంతా కనపడుతుంది మనకి. వాటర్లో స్టోన్స్ ఉంటాయి కదా, అవన్నీ కనపడుతున్నాయి. ఈ బ్రిడ్జ్ మాత్రం సూపర్గా ఉంది చూడటానికి. అండ్ ఫొటోస్ దిగడానికి కూడా ఎక్సలెంట్గా ఉంది. ఎవరైనా ఆస్టిన్ దగ్గరలో ఉంటే మాత్రం ఇదైతే మిస్ అవ్వకండి, chalk ridge waterfalls. ఈ వాటరే ఇప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి వస్తుందన్నమాట. ఈ వాటర్ ఫాల్స్ రావడానికి ఏమీ ఎంట్రన్స్ ఫీ ఏమి ఉండదండి, టోటల్లీ ఫ్రీ అన్నమాట. పార్కింగ్ స్పేస్ కూడా లిమిటెడ్గా ఉంటుంది. అండ్ రెస్ట్ రూమ్స్ అయితే బాగుండవు. పార్కింగ్ ఏరియా నుంచి ట్రైల్ ఉంటుందండి, హైక్ చేసుకుంటూ వెళ్ళాల్సిందే. ఇంకా 2 మైల్స్ అయితే రౌండ్ ట్రిప్ ఉంటుంది. అది మరీ హార్డ్గా ఉండదు, అలా అని ఈజీగా కూడా ఉండదు అనమాట. ఈ ట్రైల్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
పదండి పదండి.
ఫుల్ గ్రీనరీ ఉంటుంది, బర్డ్స్ సౌండ్స్ చేస్తూ ఉంటాయి, పీస్ఫుల్ సౌండ్స్ ఉంటాయి అన్నమాట. వాటర్ సౌండ్స్ చాలా బాగుంటుంది. అండ్ స్మాల్ బ్రిడ్జెస్ కూడా ఉంటాయి. అండ్ వాకింగ్ కూడా ఫన్లా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. వాటర్లో దిగుతాం కాబట్టి కొంచెం కంఫర్టబుల్ షూస్ అండ్ కొంచెం మడ్డిగా ఉంటుంది, సో జాగ్రత్తగా నడవాలన్నమాట. అండ్ క్లోత్స్ కూడా ఎక్స్ట్రా పేర్ తీసుకోండి, ఎందుకంటే వాటర్ చూసేసరికి మనం ఆటోమేటిక్గా దిగాలనిపిస్తుంది, దిగుతాం కూడా. మూవీస్ అవి తీసుకోవడానికి, షార్ట్ ఫిల్మ్స్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది, చాలా నేచురల్గా ఉంటుందన్నమాట ఇది. చూడండి ఆల్రెడీ కొంచెం మంది అయితే వచ్చున్నారు. ఫస్ట్ అయితే భయపడ్డాము ఎవరూ లేరేమో అని, కానీ ఆల్రెడీ దిగి ఇక్కడైతే ఎంజాయ్ చేస్తున్నారన్నమాట. ఇది నయాగరా ఫాల్స్ అంత పెద్దది కాకపోవచ్చు కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఆస్టిన్కి అయితే 1 అవర్ దగ్గరలో ఉంది ఇది. చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ వాటర్ చూసారా, కలర్ కనపడుతుంది, మంచి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది మనకి. చాలా బాగుంటుంది అనమాట. ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. రాక్స్ మీద కూర్చొని అయితే చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. ఫొటోస్ అయితే చాలా దిగాము.
అండ్ ఇక్కడైతే వాటర్ అయితే మాత్రం సమ్మర్లో తక్కువ ఉండొచ్చు, కానీ రైనీ సీజన్లో అయితే చాలా ఎక్కువ ఉంటుందంట వాటర్. అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాంటి వాటర్ బాడీస్కి వెళ్ళినప్పుడు సడన్గా వాటర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి కదా, సో మనమైతే చూసుకుంటూ ఉండాలి. మేమైతే అటు ఇటు తిరుగుతూనే ఉన్నాం వాటర్లోనే. అండ్ చాలాసేపు అయితే ఎంజాయ్ చేసాము. పిల్లలు అయితే మాత్రం ఫుల్గా వాటర్లో తడిసిపోయారండి. ఆల్రెడీ క్లోత్స్ అవి తీసుకువెళ్ళాము, హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం స్నాక్స్, వాటరు అలా తీసుకువెళ్తే చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడైతే మాత్రం మేము కొంచెం మంది కింద నుంచి అయితే పైకి వచ్చామన్నమాట. స్టోన్స్ అయితే మాత్రం బాగా గుచ్చుకుపోయండి. మేమైతే షూ తీసి పక్కన దిగామన్నమాట. బాగా గుచ్చుకుపోయాయి ఇంకా. అండ్ లాస్ట్లో ఫైనల్గా వెళ్ళిపోతున్నప్పుడు ఎక్కడం కూడా కష్టమైందనమాట. వాటర్కి బాగా తడిచిపోయింది కదా కాలు, ఇంకా మడ్డీగా ఉంది. అండ్ జారిపోయే వాళ్ళం అనమాట లిటరల్గా చెప్పాలంటే. మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైం అయితే చాలా బెస్ట్ అండి. ఇంకా వస్తూనే ఉన్నారు చీకటి పడుతున్నా సరే ఇక్కడికి. మేమైతే ఒక 1 అవర్ స్పెండ్ చేసేసి ఇంకా కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ సన్లైట్ అయితే మాత్రం ఫొటోస్గా బాగా ఉంటుంది, బాగా పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. అండ్ సన్ స్క్రీన్ అయితే క్యారీ చేసుకోండి. నేచర్ చాలా బాగుంటుంది. Don't disturb అండి. ఇక్కడైతే మాత్రం వెదర్ అయితే మాత్రం కుమ్మేసింది ఈరోజు. అండ్ ఆస్టిన్కి వెళ్ళేటప్పుడు ఎవరైనా ట్రిప్ వేద్దాం అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి ప్లేస్ని కూడా కవర్ చేసుకొని వెళ్తే మళ్ళీ ప్రత్యేకంగా డాలస్ నుంచి వెళ్ళే వాళ్ళు వెళ్ళవసరం లేదు. ఎందుకంటే డాలస్ నుంచి అయితే చాలా దూరం పడుతుంది కదా. ఇక్కడైతే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. స్విమ్మింగ్ చేయడానికి చాలా బాగుంది. అయిపోయాక మాత్రం మేము ఇంకా మళ్ళీ కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. అండ్ ఇక్కడ బ్రిడ్జ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఒకసారి అయితే రండి, మేమైతే మళ్ళీ వస్తాము, మళ్ళీ ప్లాన్ చేసుకుంటాము. ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, Shilpa thoughts from USA. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద వీడియోస్ చూడండి.